నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
మన యొక్క సభా కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి సీనియర్ నాయకులు, ఈ ఆఫీస్ నిర్మాణం నుంచి ఈ ప్రాంత ఉద్యమానికి మరి సీనియర్ కామ్రేడ్గా ఉన్నటువంటి మాధవరావు గారు, మరి ఈనాడు నిజాయితీకి నిలువుటద్దంగా 6 పర్యాయాలు సుజాత నగర్ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై పేద ప్రజల బంజారాల ముద్దుబిడ్డగా పేరెన్నికగన్నటువంటి రజబలి గారి అనంతరం పైన కూర్చో రజబలి గారి పేరుతో ఈ ఆఫీసు నిర్మించుకోవటం, ఇక్కడే వారి స్తూపాన్ని కూడా గతంలో నిర్మించుకున్నాం, దాన్ని ప్రారంభించుకోవటం, అదేవిధంగా అమరజీవి మా అందరికీ స్ఫూర్తిదాయకంగా ఏ కార్యక్రమంలో పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చినా ఈ ఆఫీసు నిర్మించండి, మన పార్టీ నిరంతరం చైతన్యవంతంగా ఉంచమని మరి నిరంతరం కమ్యూనిస్ట్ ఉద్యమంతో తుది వర్షకున్నటువంటి చంద్ర సత్యం గారిని సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి మన కొత్తగూడెంలో అనేక పార్టీ కార్యాలయాలు, ఒక 12-13 పార్టీ ఆఫీసులు మన కొత్తగూడెం పాల్వంచలో ఉన్నాయి. కానీ బాబు క్యాంప్ ఏరియాలో ఈ ఆఫీసు నిర్మించుకొని రజబలి గారి పేరు పెట్టుకోవటం, చంద్ర సత్యం గారు వారి సతీమణి కామ్రేడ్ సీతా మనోహర్ గారి పేరుతో పైన మెమోరియల్ హాల్ని మేము ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకోవటం జరిగింది. ఆ ఏర్పాటు చేసుకునే తరుణంలోనే మరి వారి కుమారులు పూర్ణ గారు, మధు గారు, వారి కుమార్తె విజయలక్ష్మి గారి కుటుంబ సభ్యులు కూడా నిరంతరం కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం ఇది ముందుకు సాగాలి, మన జెండా మన ఉద్యమం ముందుకు సాగాలని కోరుకున్న కుటుంబం. వారితో పాటు ఇక్కడ వేదిక మీద కానీ వేదిక ముందు కానీ పేర్లని ఉన్నాయి, ఒక ప్రత్యేక శిలాఫలకం కూడా పెడతాం. సుమారు 47 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కార్యాలయం మొత్తం కూడా మరి కింది నుంచి పకడ్బందీగా భవిష్యత్తులో మరొక ఫ్లోర్ కూడా వేసుకునే విధంగా చాలా తక్కువ స్థలంలో దీన్ని నిర్మించుకోవటం జరిగింది. ఇది నిర్మించుకున్నది ఎవరంటే చుంచుపల్లి మండల కమ్యూనిస్ట్ పార్టీ. దీంట్లో అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఒకళ్ళు ఇద్దరం చేస్తే అయ్యేది కాదు. మండల కార్యదర్శి వాసిరెడ్డి మురళి గారు, వారితో పాటు మండల కార్యవర్గం, సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, అటు మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి సాంబశివరావు గారు కూడా ఇక్కడే ఇల్లు పక్కనే కాబట్టి వారు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఈ ఆఫీసును మేము ఎన్నికల ముందే అయిపోయింది. ఎన్నికల తర్వాత మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కట్టిన ఆఫీస్ కాదు. ఎన్నికల ముందే నవంబర్ 15వ తారీఖు కల్లా దీన్ని పూర్తి చేసాం. ఎన్నికల ముందే మనం దీన్ని ప్రారంభించుకుందాం అనుకుంటే కోడ్ వచ్చింది. ఆ తర్వాత నిరంతర కార్యక్రమాలతో కొద్దిగా ఎలక్ట్రిక్ సెక్యూరిటీ పనులు కాక ఆలస్యంగా ఇవాళ ప్రారంభించుకున్నాం. ఏదేమైనా నారాయణ గారు మాతో ఒక మాట అన్నాడు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాలు పోరాట కేంద్రాలుగా ఉండాలి, ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఉండాలా, ఆ కార్యాలయంలో ప్రజా ఉద్యమాల రూపకల్పనకు ఒక స్ఫూర్తినిచ్చేదాకా ఉండాలా, కమర్షియల్ కాంప్లెక్స్ ఉండొద్దని మొదటి నుంచి వారన్న దాంట్లో స్ఫూర్తిగా ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళమే మేము. ఇక్కడ మన కొత్తలో ఎక్కడ అన్ని ఆఫీసులు కానీ పాల్వంచలో మన పెద్ద ఎత్తున సిఆర్ భవన్, చంద్రరాజేశ్వరం భవన్ సుమారు 3.5 కోట్లతో చంద్రరాజేశ్వరరావు గారి పేరు మీద పాల్వంచలో సిఆర్ భవన్ పోయిన సంవత్సరం ఇక్కడ ప్రారంభించుకున్నాం. అక్కడెక్కడ కూడా మనం కమర్షియల్ ఆఫీసులు పెట్టుకోలేదు, షాపులు పెట్టుకోలేదు. ఇక్కడేమో అనివార్యంగా ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో కింద మన ఆఫీస్ కూడా నడపలేము, పైన పెట్టుకొని కొంత ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదేమైనా మన పార్టీ ఆఫీసు నిర్మించుకోవడం సంతోషకరం. మన రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు వచ్చారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా. మన ఉర్దూ గారు చైర్మన్, మన ఉద్యమంతో పాటు మరి ఎన్నికల్లో అనునిత్యం ఉన్నటువంటి నయీం ఖురేషి గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మాధవరావు గారు పిలిచింది కామ్రేడ్స్, ఈ ప్రాంత కూర్చో, ఆ పిలిచా పైకి వచ్చి మన కిందికి పోయింది. ఈ ప్రాంత ఉద్యమం మరి అనేకమైనటువంటి ఒడిదుడుకుల్ని ఎదుర్కొని గతంలో ఇది సుజాత ఇట్లా సార్, సుజాత నగర్ నియోజకవర్గంలో అంతర్భాగంగా ఈ ప్రాంతం ఉండేది. ఉమ్మడి చుంచుపల్లి గ్రామ పంచాయతీ 23,000 ఓటింగ్తో సుమారు 35,000 జనాభాతో ఈ గ్రామ పంచాయతీ భారత కమ్యూనిస్ట్ పార్టీకి గత 40 సంవత్సరాల నుంచి కామ్రేడ్ సాంబశివరావు గారు ఎంపీపీ అయిన కాడ నుంచి, నాడు రజబలి గారు శాసనసభ్యుడిగా ఉన్నాడు, అమరజీవి ఈ ప్రాంత కార్మిక ఉద్యమ నాయకుడు కామ్రేడ్ కొమరయ్య గారు ఈ ప్రాంతంలో నాయకుడు ఉన్నాడు. నాటి నుంచి 40 ఏళ్లుగా ఈ ఉమ్మడి గ్రామ పంచాయతీ 23,000 ఓట్లతో అనేక రాజకీయ పార్టీలు ఏకమై ఒక కూటమి ఏర్పడి సిపిఐని ఓడించాలని చూసినప్పటికి కూడా నేటి మన రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారి నాయకత్వంలో గత 40 ఏళ్ల నుంచి ఈ పంచాయతీ కమ్యూనిస్ట్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరిస్తా ఉన్నారు. పార్టీతో పాటు అనేక మంది ఇక్కడ జనరల్ ప్రజానికం, ఉద్యోగులు, కార్మిక వర్గం, వ్యాపార వర్గాలు, సబ్బండ వర్గాల ప్రజలు ఈ మన ఈ ప్రాంతంలో ఆదరించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఇప్పుడు ఒక పంచాయతీ పోయి 7 గ్రామ పంచాయతీలు అయింది. చుంచుపల్లి 17 గ్రామాలతో Rudrampur 3 incline, 4 incline, Penagadapa, Penuballi, Prashanti Nagar ఈ ఉమ్మడి చుంచుపల్లి పంచాయతీ 17 గ్రామాలతో ఇవాళ నూతన మండలంగా ఇది ఏర్పాటు చేసుకోబడింది. ఈ నియోజకవర్గం కూడా గత శాసనసభ ఎన్నికల్లో కామ్రేడ్ సాంబశివరావు గారిని 27,000 మెజార్టీతో మిత్రపక్షాల అభ్యర్థిగా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గెలుపొందిన స్థితి మీ అందరికీ తెలుసు. ఏదేమైనా ఇవాళ సిపిఐ ఆవిర్భవించి మరికొద్ది రోజుల్లో 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో 100 ఏళ్ల కమ్యూనిస్ట్ ఉద్యమం ఈ దేశం యొక్క నిర్మాణంలో, జాతీయోద్యమ పోరాటంలో, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మనిషి మెరుగైనటువంటి జీవితాన్ని ప్రతి మానవుడికి అందించాలని కార్మిక వర్గం, ఉద్యోగులు, మహిళలు, యువకులు ఒక సామరస్య కూడినటువంటి భారతదేశాన్ని నిర్మించబడాలని, ఈ దేశం యొక్క సమగ్రతని, రాజ్యాంగాన్ని, పరమత సహనాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో కమ్యూనిస్ట్ పార్టీ నాటి నుంచి నేటి వరకు పనిచేస్తున్న తరుణంలో మనం 100 ఏళ్లకు వెళ్తాము. ఈ 100 ఏళ్లకు వెళ్తున్న తరుణంలో ఇక్కడ నూతన కార్యాలయం ఏర్పాటు చేసుకోవటం అంటే ప్రజా ఉద్యమాలని మరింత ఉధృతం చేయడానికి, ప్రజల తరపున వకాల్తా పుచ్చుకొని మరింత ప్రజల తలలో నాలుకలాగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలతోని మమేకం కావటానికి ఈ కార్యాలయం ఉపయోగపడాలి. ఆ రకంగా ఉపయోగించుకున్నప్పుడే మహనీయుడు రజబ్ అలీ గారి పేరు మనందరం పెట్టుకున్నాం. ఈ జెండాని, మన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ కమ్యూనిస్ట్ పార్టీని బలమైనటువంటి పోరాట శక్తిగా, ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించే దశగా, అభివృద్ధి కాముకమైనటువంటి పార్టీగా సిపిఐని ముందుకు తీసుకెళ్లటమే ఆ నాయకులకు మనం ఇచ్చే నివాళి. అందుకని మేము ఈ జిల్లా పార్టీ తరఫున మన నారాయణ గారికి, రాష్ట్ర కార్యదర్శి గారికి, ఉన్న వేదిక మీద ఉన్న నాయకులకు ఇచ్చేటటువంటి ఒక బాధ్యత కానీ మన వైపు నుంచి ఇచ్చేటటువంటి ప్రతీన ఏంటంటే సిపిఐని ఒక ప్రజల పార్టీగా ఈ ప్రాంతంలో అమరవీరులు అందించినటువంటి ఈ పార్టీని సజీవమైన రాజకీయ శక్తిగా, నిరంతరం నీతి నిజాయితీతో ప్రజల పక్షాన పనిచేసే పార్టీగా దీన్ని మలుచుకొని ముందుకు పోవటమే ఈ కార్యాలయం ప్రారంభం సందర్భంగా మీరు మనందరం తీసుకునే ప్రతీన. ఆ వైపున మనందరం పోదామని కోరుకుంటూ ఈ కార్యాలయ నిర్మాణానికి ఆర్థికంగా విరాళాలు ఇచ్చినటువంటి పేర్లన్నీ రాశాం. సమయభావంలో ఒక ప్రత్యేకమైన శిలాఫలకం పెట్టలేకపోయినాం. 10,000 నుంచి 1,00,000 వరకు, 2 లక్షల వరకు కూడా చాలా కొద్ది మందితోనే ఈ కార్యాలయం యొక్క నిర్మాణం పూర్తయింది. వారందరి పేర్లు కూడా ఒక శిలాఫలకం మీద పెట్టి రాత్రి మేము అన్ని తయారు చేసే క్రమంలో సమయం సరిపోలేదు, కొన్ని మిస్ అయినాయి, అన్ని కలిపి అవి కూడా ఒక శిలాఫలకం కూడా పెడతాం. ఈ కార్యాలయ నిర్మాణానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకే ఒక్క మాట, ఇవాళ ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలోని అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ఏంటంటే విద్యానగర్. మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ జిల్లా. ఈ ఏజెన్సీ జిల్లాలో ఇది షెడ్యూల్డ్ ఏరియా అయినా సరే ఇక్కడ మన హౌసింగ్ బోర్డు నుంచి బాబు క్యాంప్ వరకు ఇది ఒక సిటీగా అభివృద్ధి చెందుతాం. అనేకమైన ఇబ్బందులు వచ్చినా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉంది. మన రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యుడు సాంబశివరావు గారు ఇక్కడే ఉన్నారు. వారి నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ అన్ని వర్గాలకు, గిరిజనులకు, గిరిజనేతరులకు, వ్యాపార వర్గానికి, కార్మిక వర్గానికి సమపాలలో అందరికీ ఒక రక్షణ కల్పిస్తున్న పార్టీగా ఈ ప్రాంత పార్టీ ఉన్నది. అందుకే ఇది వేదిక ఏదైనా రానున్నటువంటి రోజుల్లో ప్రజల తరపున ప్రజల పక్షాన్ని నిలబడేటటువంటి కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచేటటువంటి అభ్యర్థులని ఈ ప్రాంతం నుంచి మళ్ళీ ఎన్నుకోవటం ద్వారా దీని అభివృద్ధి పదమైన ప్రాంతంగా తీసుకెళ్లటంలో మీరందరూ మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ ఆఫీస్ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ నా తరపున, జిల్లా కమ్యూనిస్ట్ సమితి తరపున విప్లవ ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద చాలా మంది ముఖ్యులు ఉన్నారు, బయట మేము అందరినీ పిలవలేకపోయినాం, దాన్ని అర్థం చేసుకోవాలని కోరుతూ మీ నుంచి సెలవు తీసుకుంటాం.